ఈ మధ్య సెలబ్రిటీస్ చాలా మంది గుండెపోటుతో కన్నుమూసిన సంగతి మనందరికీ తెలిసిందే. టాలీవుడ్, బాలీవుడ్, టాలీవుడ్ అనే తేడా లేకుండా చాలా మంది గుండెపోటుతో మరణిస్తున్నారు. అయితే చిన్న పెద్ద తేడా లేకుండా చాలా మంది లక్షణాలు కనిపిస్తున్నాయి. అయితే ప్రస్తుతం ప్రస్తుతం బాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా వెలు వెలుగుతున్న దీపికా పదుకొణె హీరోయిన్ ప్రస్తుతం అదే పరిస్థితిలోకి చేరుకుంది. దీపికా పదుకొణె టాలీవుడ్ ఇండస్ట్రీలో పరిచయం కానున్నది. ప్రస్తుతం ప్రభాస్ వరుసన సినిమాల్లో నటిస్తుంది. ఇక సినిమా షూటింగ్ కోసం ఇప్పుడు హైదరాబాద్ వచ్చింది. దీపికా పదుకొణె షూటింగ్లో మధ్యలో తన హార్ట్ హై రేట్ కావడంతో హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు. ఇక అక్కడ డాక్టర్ చికిత్స చేసిన తర్వాత రెండు గంటల తర్వాత నార్మల్ పరిస్థితికి వచ్చింది. హార్ట్లో హై రేట్ కావడంతో దీపికా పదుకొణె చాలా ఇబ్బంది పడిందంటూ షూటింగ్ మధ్యలో ఇలా కావడం చాలా బాధాకరం అంటూ అభిమానులు పోస్ట్ని సోషల్ మీడియాలో చాలా వైరల్ చేస్తున్నారు. అయితే దీపికా పదుకొణె మనం కోలుకోవాలని మనం కూడా కోరుకుందాం.